మూడో విషయం చెప్పి నేను ముగించేస్తాను, లాస్ట్ పాయింట్. మూడో విషయం చెప్పి నేను ముగించేస్తాను. చూడండి, నెహెమ్యా గ్రంథము 13వ అధ్యాయము 10వ వచనం చదవండి. 10వ వచనం, లేవీయులకు రావాల్సిన పాళ్ళు వారికి అందకపోవుట చేత సేవ చేయు లేవీయులను గాయకులను తమ పొలములకు పారిపోయిరని తెలుసుకుని, మందిరంలో దేవుని సేవ చేస్తారు కదా వాళ్ళు, ఇలా బాగా గమనించాలి. మందిరంలో దేవుని సేవ చేసేటువంటి లేవీయులకు ప్రజలు దేవుని మందిరానికి రాని కారణంగా, విశ్రాంతి దినమున దేవుని మందిరానికి రాని కారణంగా, వారు తీసుకొచ్చేటువంటి బలి అర్పణలు మందిరానికి తీసుకురాని కారణంగా ఈ లేవీయులు ఏం చేస్తున్నారంటే పొలమునకు వెళ్ళి పని చేసుకుంటున్నారట కూలి వాళ్ళగా. ఈ విషయం తెలిసిందట. దేవుని యొక్క సేవకులు దేవుని యొక్క సంఘం మీద బ్రతకాలి కానీ, మందిర ఆవరణలో వారి చేత పోషించబడాలి కానీ, అయ్యయ్యో వీళ్ళు పోషణ లేక వాళ్ళు కూలి పనికి వెళ్తున్నారని బాధపడి ఏం చేశాడో తెలుసా? చూడండి, పొలములకు పారిపోయారని తెలుసుకుని 11వ వచనం, నేను అధిపతులతో పోరాడి అక్కడున్న వాళ్ళందరినీ పిలిచి, ఏంటి మీరు మందిరానికి రావడం లేదా? మందిరానికి తీసుకురావాల్సినటువంటి బలి అర్పణలు, మందిరానికి తీసుకురావాల్సినటువంటి కానుకలు తీసుకురావడం లేదని చెప్పి నేను అధికారులతో పోరాడి దేవుని మందిరమును ఎందుకు లక్ష్య పెట్టలేదని అడిగి వారిని సమకూర్చి తమ స్థలములలో ఉంచితిని. తిరిగి వాళ్ళందరినీ మందిరానికి వెళ్ళండి, లేవీయులను పోషించండి, లేవీయులు ఆ యొక్క కూలి పనికి వెళ్తున్నారు మందిరంలో దేవుని యొక్క సేవ చేసేవారని ప్రజలందరినీ కూర్చోబెట్టి చెప్పాడు. దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు దేవునికి అర్పించేటువంటి ఆ యొక్క భాగములు, ఆయన యొక్క దశమ భాగములు, ఆయన లేదా ఆయన యొక్క అర్పణలు ఆయనకు అర్పించండి, లేవీయులు వాటి చేత పోషించబడతారు. ఈ మూడు విషయాలు చెప్పి నెహెమ్యా అక్కడ నెహెమ్యా గ్రంథాన్ని రాశాడు. నెహెమ్యా గ్రంథం క్రీస్తు పూర్వం 445 నుండి క్రీస్తు పూర్వం 432 సంవత్సరం వరకు వ్రాయబడినటువంటి విషయాలు మనం చదువుకున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. నెహెమ్యా అనేటువంటి ఈ యొక్క అధికారి గురించి మనం విన్నాం. బిజీ పర్సన్ దేవుని మందిరానికి కోసం, దేవుని ప్రజల కోసం సమయాన్ని వెచ్చించాడు. నీకే పని దేవుడిచ్చాడు? దేవుని మందిరానికే రానంత బిజీ అయిపోవద్దు. దేవుని సన్నిధిలో దేవుని యొక్క నామాన్ని ఆరాధించుదాం. విశ్రాంతి దినాన్ని పాటించండి. దేవుని సన్నిధిలో వివాహాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. మూడవదిగా దేవుని సన్నిధిలో మూడవది ఏంటి? దేవుని మందిరానికి వచ్చేటప్పుడు దేవునికి ఇవ్వవలసినటువంటి భాగములు ఆయనకి ఇవ్వండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. హల్లెలూయా. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. ప్రభువా,